కార్యక్రమం తెలుగుదేశం మొదటి నుంచి చేస్తుంది, అదొక అలవాటు.
హ్మ్.
అలాగని వాళ్ళ కోరికలు ఏమైనా తీరుస్తుందా? వంగవీటి రాధాది ఏమైనా తీర్చిందా? దేవినేని ఉమాది ఏమైనా తీర్చిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమీ ఉండదు.
హ్మ్.
కాకపోతే పంపించాం, మాట్లాడిచ్చాం అన్నటువంటి కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ ఏంటి? నేను అవకాశం ఉన్నప్పుడు ఇచ్చా, ఇచ్చినా కూడా ఇప్పుడు ఏమని ఫీల్ అవ్వాలి?
హ్మ్.
ఎమ్మెల్సీ ఇచ్చినందుకు ఫీల్ అవ్వాలా jagan?
హ్మ్.
ఎమ్మెల్సీ నేను ఇచ్చాను, పొరపాటు చేశానని ఫీల్ అవ్వాలా?
అంటే వైసీపీలో కూడా ఆ ప్రయత్నాలు జరుగుతాయేమో, కాకపోతే ఆ స్థాయిలో జరగవేమో. ఎళ్లి బుజ్జగించడం, ముందు మాట్లాడడం అని.
ఇప్పుడు నిన్న చెప్పారు కదా, మర్రి రాజశేఖర్ని బొత్స సత్యనారాయణ మాట్లాడారు, వీళ్ళు ఇక్కడేమో ఎవరు పిలవలేదని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మరి బొత్స సత్యనారాయణ మాట్లాడారని అదే పత్రికలో రాశారు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో నలుగురు ఎమ్మెల్సీలు కూడా వెళ్ళి మాట్లాడారని అదే పత్రికలో రాశారు.
హ్మ్.
వాళ్ళందరికీ కూడా వదిలేసేయండిలే, నేను డిసైడ్ అయిపోయానని చెప్పారు అని వాళ్ళే రాశారు.
హ్మ్.
మరి ఇంకెవరు చేయాలి? jagan పిలిచి అన్నా అన్న నీ కాళ్ళు మొక్కుతానన్నా, నీ బాంచనన్నా,
అదే గదా! అంటే jagan ఎళ్లి డైరెక్ట్‌గా మాట్లాడాలేమో.
నీ బాంచం ద్వారా కాలు మొక్కుతానన్నా, నువ్వు ఏడికి పోబాకన్నా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానన్నా, నా పార్టీ ఏమైపోద్దోనన్నా అని అడుగుతాడా?
హ్మ్. హ్మ్.
అతని యాటిట్యూడ్ అది కాదు.
హ్మ్.
23 మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు ఏం కాలా, నలుగురు ఎంపీలు పోయినప్పుడు ఏం కాలా, మన నలుగురు ఎమ్మెల్యేలు పోయినప్పుడు పోయింది, అంతకుముందు పోయింది, వచ్చినప్పుడు వచ్చింది, పోయినప్పుడు పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను నమ్మేవాడు నాతో ఉంటాడు, నన్ను నమ్మవాడు పోతే పోయాడు అనుకుంటాడు అతను.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఒక్కొక్కటి యాటిట్యూడ్ ఒక్కొక్కటి ఉంటుంది,
అవును. అవును.
అంతే సింపుల్ అది.